ఈరోజు ధన్వంతరి జయంతి సందర్భంగా విశేష కృషి చేసిన కోసిరి శ్రీదేవి గారిని సన్మానించడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రసాద్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాలా ప్రసాద్ గారు సరే.
ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా ఒక చిన్న మనవి, బయట చక్కటి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా సంతోషంగా భోజనం సుఖ సంతోషంతో ఉండాలని ఆ యొక్క ధనవంతరి ఆయన మనం మీ అందరూ ఆయన ఆశీస్సులు మీ అందరికి ఉండాలని కోరుకుంటూ, మీరు మీ కుటుంబ సభ్యులు పిల్లలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నాం. మంది ఇక్కడ హాజరు కావడం అంటే ఆయన ఎంతో కష్టపడి మనందరి దగ్గర తీసుకున్న ఒకసారి చప్పట్లు వారు పోవాలి బాబు.
ధన్వంతరి జయంతికి విశేష కృషి చేసిన ఈ కార్యక్రమ నిర్వహదాత తాళ్ళూరి రాము గారిని సన్మానించడం జరుగుతుంది. ఈ సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కూడా మరొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ విందైన భోజనం, కార్తీక భోజనం చేసిపోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. అలాగే వినుకొండ వెంకటేశ్వర గారిని కింద కూర్చోవలసిందిగా కోరుతున్నాం. నాయి బ్రాహ్మణ ఎంప్లాయీస్ యూనియన్ సెక్రటరీ వినుకొండ వెంకటేశ్వర గారిని కూడా సన్మానం జరుగుతుంది. అందరూ కూడా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి బాలకోటయ్య గారిని వేదిక నవీకరించాలని కోరుతూ, అలాగే తంబిని సారీ వెంకటేశ్వరిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
రాము గారు కాదు, రాము
నుండి ఈ కార్యక్రమానికి తెల్లవారు ఐదు గంటల నుంచి కూడా విశేష కృషి చేసిన గురిజాల బాల కోటయ్య గారికి అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మామిడి మండలు, అరటి మానులు, స్టేజ్ డెకరేషను అన్నీ అందంగా తీర్చిదిద్దిన బాలయ్య కోటయ్య కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
లాంచ్ అయిపోయింది.
సహకారం.
నవంబర్ ఇరవై ఆరో తారీఖు ఇండియా.
కిరణ్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. సంగీతం అందించిన కిషోర్ గారికి ఈ సన్మానం జరుగుతుంది. కార్యవర్గ సభ్యులందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అందరూ కూడా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం.
ఆవిర్భావం నుంచి కూడా ఒక నాయ బ్రాహ్మణులు నాయ బ్రాహ్మణ సంఘం అనేది ఒకటి ఉందని చెప్పనేసి గ్రామం నుంచి రాష్ట్రాల దాకా తిరిగి ఈరోజు భారతదేశం అంతా కూడా తిరుగుతున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కిన్నెర మాలకొండ గారు. ఆయన అంటే మన రెండు రాష్ట్రాల్లో కూడా ఆయన పేరు చెప్తే తెలియని వాళ్ళు ఉండరు. ఈరోజు మాలకొండని సత్కరించుకోవడం కూడా నాయ బ్రాహ్మణ కులం అందరూ కూడా చేసుకున్న ఒక అదృష్టంగా భావిస్తున్నాం. కూడా ఆయన ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ పెట్టి అందరినీ కూడా తాటి మీదకి తీసుకురావాలా అని చెప్పనేసి ఆయన చేసినటువంటి కృషికి కూడా ఒక చిరు సత్కారం ఎంత చేసినా కూడా ఆయనకి కొండంత సన్మానం చేసినా కూడా మేము సరిపోము. ఒక గోరంత సన్మానాన్ని మేము అందిస్తా ఉన్నాం అంతే.
సంగీత కళాకారులందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కుటుంబాలందరికీ కూడా ఈరోజు సంతోషదాయకమైన రోజు. ఈరోజు నెల్లూరు జిల్లా చరిత్రలో తాళూరు రాము యొక్క ఆధ్వర్యంలో, నెల్లూరు నాయి బ్రాహ్మణ ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇంత యొక్క ఇంత మంచి కళ్యాణ మండపంలో టౌన్ హాల్లో ఈరోజు ధన్వంతరి జయంతి మరియు కార్తీక వనభోజ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించడం జరిగింది. దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నాయి బ్రాహ్మణ సోదరుకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి నెల రోజుల నుంచి అకుంఠిత దీక్షతో రాము గారి బృందం, అదేవిధంగా నెల్లూరు నాయి బ్రాహ్మణ ఎంప్లాయీస్ బృందం ఎంతో కష్టపడి ప్రతిష్టా ప్రతిష్టాత్మకంగా ఈ నెల మన గత నెలలో జరిపించాలని వెయ్యి మందిపై తగ్గకుండా ఊరేగింపు కూడా రావాలని చెప్పి అనుకున్నాం. అనివార్య కారణాల వల్ల ప్రకృతి వైపరీత్యం ప్రకృతి వైపరీత్యం వల్ల ఆ రోజు జరిపించలేక ఈరోజు ఫిక్స్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి టౌన్ హాల్ దగ్గర నుంచి, గాంధీ భవన్ దగ్గర నుంచి టౌన్ హాల్ వరకు బాజా భజంత్రీలతో మేళతాళాలతో ఈ యొక్క ఈ యొక్క ప్రాంగణానికి చేరుకోవడం జరిగింది. ధన్ ధన్వంతరి కార్యక్రమాన్ని అతి దిగ్విజయంగా జరిపించాము. అదేవిధంగా నెల్లూరులో ఉన్నటువంటి ప్రముఖ డాక్టర్లు కూడా నాయి బ్రాహ్మణ సోదరుల డాక్టర్లు డా డాక్టర్లందరినీ కూడా ఇక్కడ పిలిపించాం. అదేవిధంగా వివిధ రంగాల్లో కూడా కృషి చేసిన అందరికి కూడా ఈ స్టేజ్ వేదిక మీద అందరినీ సన్మానించడం కూడా జరిగింది. ఇది అనేది సమష్టికృతితో జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో భారీ ఎత్తున చేస్తామని చెప్పి ఈ యొక్క ధన్వంతరి జయంతి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరి గారికి చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో తాళ్ళూరు రాము రాము గారు తీసుకున్న సేవ యొక్క సేవా నిరతకి కొనియాడక తప్పదు. ఆయన దగ్గరుండి ఈ కార్యక్రమం జరిపించిన దానికి మా అసోసియేషన్ తరఫున ఇక్కడికి హాజరైన ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణ సోదరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
పెదవరపు రవికుమార్.
పెద్దవరపు రవికుమార్, చల్లకొండ మదన్, చల్లకొండ మదన్, వంగవీటి సంగతి, దువ్వగన్న ప్రవీణ్.
సందర్భంగా మా నాయ బ్రాహ్మణ సోదరులు నెల్లూరులో ఏర్పాటు చేసిన కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. దీని అందరికీ కారణం ముందు తాళ్ళూరు రాము గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా నాయ బ్రాహ్మణ కుటుంబ సభ్యులు, అలాగే ఎంప్లాయీస్, నాయ బ్రాహ్మణ ఎంప్లాయీస్ అందరూ కలిసి సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని చేశారు. ఇది ఇలాంటి కార్యక్రమం చేయడం వల్ల చాలా సమాజంలో చాలా మంచి పేరు వస్తుంది మా మా యొక్క నాయ బ్రాహ్మణ సోదరులందరికీ కూడా. ఇలాంటి కార్యక్రమం ఇంకా ముందు ముందు ఎన్నో మంచి కార్యక్రమం చేయాలని మా సభ్యులందరూ తెలియజేస్తూ సెలవు. Thank you.
అందరికీ నమస్కారం అండి.
గోమాలి సార్తో ఒకరోజు బొగ్గు లైసెన్స్ నాకు ఇప్పించాడు.
ఈరోజు నెల్లూరులో ధన్వంతరి జయంతి కార్యక్రమం, అదేవిధంగా కార్తీక మాసం సందర్భంగా వనభోజన కార్యక్రమాలు టౌన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఉదయాన్నే గాంధీ బొమ్మ వద్ద నుంచి ధన్వంతరి భగవంతుని యొక్క చిత్రపటంతో వందలాది మంది సంగీత కళాకారుల చేత సంగీత కచేరీ నిర్వహిస్తూ ఒక పెద్ద ఊరేగింపుగా ఇక్కడికి టౌన్ హాల్కి చేరుకోవడం జరిగింది. అదేవిధంగా టౌన్ హాల్లో రీడింగ్ హాల్లో మెడికల్ క్యాంపును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా టౌన్ హాల్ ఓపెన్ ప్లేస్లో శివుని యొక్క మహాలింగాన్ని, ఒక పెద్ద లింగాన్ని, అదేవిధంగా నందీశ్వరుని ఏర్పాటు చేసి గో గోపూజలు, శివ శివుని యొక్క ప్రత్యేక పూజలు అన్నీ ఏర్పాటు చేసి, అదేవిధంగా ఇక్కడ కొంతమంది కళాకారుల్ని, అదేవిధంగా వైద్యుల్ని, ప్రముఖుల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమం సందర్భంగా సన్మానించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత గొప్ప విజయం మీరు కావడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి నాయ్ బ్రాహ్మణ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వారు కూడా వారు ఎంతో ముఖ్య భూమిక పోషించారు. అదేవిధంగా మాకు ఈ కార్యక్రమం ప్రారంభించినప్పటి నుంచి కూడా మున్సిపల్ కౌన్సిల్ కమిటీ చైర్మన్ గారు అయినటువంటి రంగారావు గారు కూడా ఆయన సహకారం మేము అందరూ కూడా మర్చిపోలేం. అదేవిధంగా నాయి బ్రాహ్మణ అసోసియేషన్ మొట్టమొదటి నుంచి కూడా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో అన్ని పనులు కూడా వాళ్ళ దగ్గర నుండి చూడడం కూడా చాలా ఈ కార్యక్రమం ఇంత విజయం కావడంలో కూడా చాలా ముఖ్య విశేషం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్యంగా రవీంద్రనాథ్ ఠాగూర్, అదేవిధంగా శైలజ దంపతులను కూడా సన్మానించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అయినటువంటి మాల్యాద్రి గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా అవడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి ప్రతి ఒక్క నాయీబ్రాహ్మణ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, ఇది అందరి కృషి, సమిష్టి కృషి, అందరి కృషితో ఈ కార్యక్రమం ఇంత గొప్ప విజయం అయింది కాబట్టి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఇంతకంటే గొప్ప కార్యక్రమాన్ని మేము చేయాలని చెప్పని నిర్ణయించాము. అదేవిధంగా రంగారావు గారు లాంటి పెద్ద వ్యక్తుల్ని కూడా రాబోయే రోజుల్లో వారందరి ప్రతిభని సమాజానికి, నాయీబ్రాహ్మణ కుటుంబంలో ఉండే ప్రతి ఒక్క యువ యువకులకి అందరికీ కూడా ఒక స్ఫూర్తిగా ఉండే విధంగా తెలియపరిచేదానికి ఒక గొప్ప కార్యక్రమాన్ని కూడా మేము త్వరలో ఏర్పాటు చేయదలిచామని చెప్పి మీడియా ముఖంగా తెలియచెప్తూ తెలియజేసుకుంటాము.